ఖమ్మం నగరపాలక సంస్థ కార్యాలయంలో పాలకవర్గ కౌన్సిల్ సమావేశం కొనసాగింది నగర మేయర్ పూనుకొల్లు నీరజ అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో జిల్లా కలెక్టర్ ముజామిల్ ఖాన్ ఎమ్మెల్సీ తాత మధుసూదన్ నగరపాలక సంస్థ కమిషనర్ అభిషేక్ అగస్త్య స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శ్రీజ పాల్గొన్నారు నగరపాలక సంస్థకు సంబంధించి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ అంచనా ఆదాయం ఖర్చు వివరాలు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సవరించిన బడ్జెట్ తదితర అంశాలపై సుదీర్ఘంగా పాలక వర్గంతో చర్చించారు నగరాన్ని అభివృద్ధి పదంలో నడిపించేందుకు తగిన విధంగా చర్యలు తీసుకోవాలని ప్రజాప్రతినిధులకు వారు సూచించారు ప్రజల ఆరోగ్యాలను దృష్టిలో పెట్టుకుంటూ తీర్చిదిద్దే అవసరం తీవ్రంగా ఉంది కౌన్సిల్ ఇది కూడా ఒక ఆలోచన పెట్టుకుంటూ చేస్తుందని నేను గట్టిగా నమ్ముతున్నాను ఇవన్నీ చిన్న అంశాలు మనం మాట్లాడుకున్న తర్వాత ఇప్పుడు గౌరవ ఎమ్మెల్సీ గారైనా గౌరవ కార్పొరేటర్ గారైనా రిజిస్ట్రేషన్ చేసిన అంశంపై స్పష్టంగా మాట్లాడటం జరుగుతుంది ఉద్దేశం అనేది మనం దృష్టిలో పెట్టుకునే అవసరం ఉంది ప్రజాస్వామ్యంలో గౌరవ ప్రజాప్రతినిధులకి ఇవ్వాల్సిన గౌరవం ఖచ్చితంగా దక్కాలి ఎందుకంటే ప్రజల తరఫున మాట్లాడితే తమరే ఎక్కడ కానీ అధికారులకి అపోహ ఉంటే ఈగో మనకు ఎక్కడైనా మనసులో వస్తుంటే దూరం పెట్టుకుంటే మంచిదని మీ కలెక్టర్ అభిప్రాయం ఇది ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధులకి దక్కాల్సిన గౌరవం ఖచ్చితంగా ఇచ్చే బాధ్యత మన ఎక్కడ కానీ కాన్ఫంటేషన్ అవుతుంటే అది మీరు ఇంటెన్షనల్గా చేయట్లేదని ఖచ్చితంగా నమ్ముతున్నా ఎందుకంటే అధికారులు కూడా నిరంతరంగా మీరు ఎంత శ్రమ అది కూడా మాకు తెలుసు కలిసి సమన్వయం చేసుకుంటేనే ప్రగతి ముందుకెళ్తుందనే ఆలోచన ఇద్దరు మనసులో మనం పెట్టాలనే విన్నపం నేను చేస్తున్నాను ఎక్కడ కానీ చిన్న చిన్న ఇన్సిడెంట్స్ అవుతుంటే ఖచ్చితంగా రెక్టిఫై చేసుకోండి ఇది కాన్ఫంటేషన్ కాదండి కలిసి మనం ప్రజల కోసం చేయాల్సిన పని కలిసి చేస్తేనే సమన్వయం చేసుకుంటేనే మనం మన పనిని మనం పూర్తి చేసుకోగలమని మనసులో పెట్టండి ఇటువంటి ఇన్సిడెంట్స్ ఏమైనా వస్తుంటే నేను మీరు కమిషనర్ గారికి అయినా నాకైనా రేజ్ చేయండి ఖచ్చితంగా అదేదో చిన్న చిన్న సందర్భాల వల్ల అందరి పేరు మనం పాడవకుండా చూడాలి ఎందుకంటే మన జిల్లాలో ఖచ్చితంగా ఇవ్వాల్సిన గౌరవం పెట్టి ఇచ్చే బాధ్యత మాది ఖచ్చితంగా ఇచ్చే వరకు మేము కూడా వెంటపడతాము ఇంకొక ఇష్యూ మీరు అందరూ రేస్ చేసిందండి అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ అంతే ఖచ్చితంగా బాగా జరుగుతున్నాయి ఇదంతా మీరు ప్రజల కోసం చేస్తున్నారని మాకు కూడా తెలుసు మా ఆఫీస్ నుంచి కూడా మీకు ఏమైనా సహకారం సలహాలు సూచనలు ఉంటే ఖచ్చితంగా వచ్చి షేర్ చేయండి మేము చేయాల్సింది కూడా మేము చేయడం జరుగుతుంది ఏదేదైనా కానీ మరొక్కసారి ఎక్కడ మొదలు పెట్టాను అక్కడే నేను ముగిస్తాను చేయాల్సింది చాలా ఉంది ఎందుకంటే ప్రజలు సమస్యలు ప్రజల అవసరాలు నిరంతరంగా మన ముందుకు వస్తూనే ఉంటాయి కానీ చేసింది కూడా చాలా ఉంది దాన్ని కూడా దయచేసి దృష్టిలో పెట్టుకోమని నేను ఒక చేస్తున్నాను ఆ చేసినందుకు కలిసి సమన్వయంగా చేసినందుకు జిల్లా కలెక్టర్గా అందరిని నేను అభినందిస్తున్నాను ఎందుకంటే కళ్ళ ముందు కనిపిస్తుంది అభివృద్ధి అయితే జరుగుతుంది దాని వేగాన్ని పెంచడానికి మన శ్రమ దాని వేగాన్ని పెంచడానికి మన ఆవేశం కానీ జరగట్లేదని అసలే మనం మీరు చెప్పట్లేదు మేము కూడా అది ఆ మా అంశాన్ని అయితే చెప్పట్లేదు మరొకసారి ఇంత ఘనంగా ఇక్కడ ఆహ్వానించినందుకు కర్వేన కార్పొరేటర్ గారిని మన మేయర్ గారిని కమిషనర్ గారిని అందరినీ